Hero Srikanth నివాసంలో పోలీస్‌వారి హెచ్చరిక చిత్రం ఫస్ట్ లుక్ను ఆవిష్కరించారు. అభ్యుదయ దర్శకులు నల్లపూసల బాబ్జీ దర్శకత్వంలో తూలిక తనిష్క్ క్రియేషన్స్ పతాకంపై Belli Janarthan ఈ చిత్రాన్ని నిర్మించారు. టైటిల్ ఎంత ఆకర్షణీయంగా ఉందో ఫస్ట్ లుక్ కూడా అంతే ఆకర్షణీయంగా ఉందని హీరో శ్రీకాంత్ పేర్కొన్నారు. ఎవరైనా తాళ్లతోనో సంకెళ్లతోనో కట్టి బంధిస్తారని, కానీ ఈ ఫస్ట్ లుక్ పోస్టర్లో ఒక పోలీస్ను తుపాకులతో కట్టి బంధించడం నిజంగా కొత్తగా ఉందని, ఎప్పుడూ కొత్త కథలతో కొత్త ఆలోచనలతో అడుగులేసే దర్శకులు బాబ్జీ ఈ సినిమాతో మంచి సక్సెస్ సాధిస్తారని నాకు గట్టిగా నమ్మకముందని ఉద్ఘాటించారు. పోలీస్‌వారి హెచ్చరిక చిత్రం ఫస్ట్ లుక్ను తనకు అత్యంత ఆప్తులైన హీరో శ్రీకాంత్ చేతుల మీదుగా విడుదల చేస్తున్నందుకు ఆనందంగా ఉందని, ఈ చిత్రాన్ని మంచి మనసున్న ప్రేక్షక మహాశయులు గొప్పగా ఆదరిస్తారనే నమ్మకముందని దర్శకులు బాబ్జీ అన్నారు. ఎప్పటికైనా హీరో శ్రీకాంత్తో ఒక ఫోటో దిగాలనుకున్నాను. అటువంటిది ఈరోజు నా సినిమా ఫస్ట్ లుక్ పోస్టర్ని ఆయన ఆవిష్కరించడం నేను చేసుకున్న అదృష్టం. గతంలో కూడా హీరో శ్రీకాంత్ మా సినిమా నుండి క్యారెక్టర్లు చేస్తూ ఎంతగానో సహాయపడ్డారని నిర్మాత Belli Janarthan పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో చిత్ర హీరో Sunny Akhil, నటి జయవాహిని, ప్రాజెక్ట్ కోఆర్డినేటర్ ఎస్ హనుమంతరావు తదితరులు పాల్గొన్నారు. ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ కార్యక్రమాలు జరుగుతున్నాయి. త్వరలోనే ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు రానుంది.
పోలీస్‌వారి హెచ్చరిక టైటిల్ చాలా బాగుంది. ఎస్పెషల్లీ ఏంటంటే నాకు తెలుసు బాబ్జీ ఇప్పుడు కాదు, గత 20 సంవత్సరాల నుంచి కూడా నాకు బాగా తెలుసు. మంచి విషయం ఉన్న డైరెక్టర్. డెఫినెట్గా ఒక కొత్త కాన్సెప్ట్తో వస్తాడని నా నమ్మకం ఉంది ఈ సినిమా ద్వారా. ఎందుకంటే ఇది అందరికి ఉపయోగపడి ఒక మెసేజ్ ఓరియంటెడ్ ఫిల్మ్, అట్లాగే కమర్షియల్గా కూడా ఈ ఫిల్మ్ ఉండబోతుందని చెప్పడం నిజంగా all the best Babji.
Thank you అన్నయ్య, thank you.
Cinema definite hit కొట్టాలి. అలాగే హీరోగా చేసిన పేరు అఖిల్, ఆల్ the best. అలాగే మీకు కూడా ప్రొడ్యూసర్, మీరు ముందు మీరు హిట్ అవ్వాలి, మీరు డెఫినెట్గా. ఎందుకంటే నాకు బాబ్జీ మీద నమ్మకం ఉంది, డెఫినెట్గా 100% సినిమా బాగా వస్తుందని నమ్ముతున్నాను నేను. Team competition.
నేను అంటే ఇండస్ట్రీ, నేను సినిమాల్లోకి రాకముందు నేను ప్రజానాట్యంలో కానీ విద్యార్థి ఉద్యమాలు కానీ అందరూ నన్ను అన్నాన్ని పిలుస్తారు. నేను మాత్రం అన్నాన్ని పిలిచేది శ్రీకాంత్ అన్నయ్య కానీ. ఇక్కడ నాకు సినిమా కలాం తల్లి ఇచ్చిన అన్నయ్య శ్రీకాంత్ గారు. 10 సంవత్సరాల క్రితం మేము ఒక అద్భుతమైన కథతో మంచి సినిమా చేద్దాం అనుకున్నాం. అది ఇప్పుడు ఆ అవకాశం మళ్ళీ వస్తుందని నేను భావిస్తున్నాను.
డెఫినెట్గా
ఒక మంచి మనిషి చేతుల మీదుగా ఫస్ట్ లుక్, నా సినిమా తాలూకు ఫస్ట్ లుక్ని ప్రజాబాహుల్యంలోకి తీసుకెళ్తున్నాం. ఇంత మంచి మనిషి చేతుల మీద జరిగింది కాబట్టి తప్పనిసరిగా ప్రేక్షకులు కూడా అంతే మంచి మనసుతో మా సినిమాను, మమ్మల్ని, మా యూనిట్ని అందరినీ ఆశీర్వదిస్తారని చెప్పి ఆశిస్తూ thanks అండి.
చాలా బెస్ట్.
ఈరోజు శ్రీకాంత్ సార్ చేతుల మీదుగా శ్రీ తూలికా తనిష్ క్రియేషన్స్ బ్యానర్ మీద మొదటిసారిగా, మొదటి ప్రయత్నంగా నిర్మిస్తున్నటువంటి పోలీస్‌వారి హెచ్చరిక, ఆ సినిమా ఫస్ట్ లుక్ సార్ గారి చేతుల మీదుగా చూపించడం అనేది నాకు చాలా ఆనందకరం. సార్ మాకు టైం ఇచ్చి సార్ చేతుల మీద నాకు ఏదైనా ఫస్ట్ అనేది ప్రతి ఒక్కరికి గుర్తుంటుంది. సో ఈ నా ఫస్ట్ సినిమాని సార్ చేతుల మీద చాలా ఆనందకరంగా ఉంది. దీనికి సార్కి ఎంతో కృతజ్ఞత తెలియజేసుకుంటాను. Thank you.
పోయారు.
Thank you.